సంఘంలో బాగా ఆరాధన జరుగుతున్నప్పుడు సంఘంలోని ఒక వ్యక్తిని, ఒక మహిళను, ఒక స్త్రీని, లేకపోతే సేవకున్నో ఎవరినొకరిని ఉపయోగించుకుని ఆ సేవ వర్ధిల్లకుండా, ఆ సంఘం వర్ధిల్లకుండా, సంఘం ఆశీర్వదించబడకుండా చేయడానికి ప్రయత్నించేది. ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఆ సాతాను, ఆ అపవాది పట్టుకునే వాళ్ళలో మనం ఉండకూడదు. హల్లెలూయా. ఏ ఒక్క బిడ్డ కూడా ఉండకూడదు. ఉండకూడదంటే ఏం చేయాలి? ఉండకూడదంటే ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంట. రెండు, మనం ఏ పని చేస్తున్నా, ఏ మాట మాట్లాడుతున్నా, ఏ విధానంలో ఉన్నా సరే అది దేవునికి ఇష్టకరమైందా, సంఘానికి మేలు చేసేదా, సేవకు మేలు చేసేదా అనేది ప్రతి విషయాన్ని గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రతి మాట, ప్రతి పనిని ఏం చేయాలి అంటే సంఘానికి మేలా.